నెల్లూరు నగరంలోని విజయ్ మహల్ గేట్ సమీపంలో ఏఆర్ కిడ్నీ హాస్పిటల్ stone laser and transplant centre నందు ఈరోజు ఉదయం రెండు వేల ఇరవై నాలుగు శ్రీమతి నెల్లూరు విన్నర్స్ను తమ హాస్పిటల్కు ఆహ్వానించి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఆర్ కిడ్నీ హాస్పిటల్ అధినేత డాక్టర్ ఏ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి మరియు డాక్టర్ are Sudha కళాకారులకు ప్రోత్సహిస్తూ తమ హాస్పిటల్ నందు వైద్యపరమైనటువంటి సేవలను ఎల్లప్పుడూ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై నాలుగు శ్రీమతి నెల్లూరు విన్నర్స్ వాయుగుండ్ల సుప్రియ, వాసవి నాగప్రియ, మహాలక్ష్మి కళాకారులను ప్రోత్సహిస్తూ ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నటువంటి డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ గారిని శ్రీమతి నెల్లూరు విన్నర్స్ అభినందిస్తూ, శ్రీమతి నెల్లూరు విన్నర్స్గా గుర్తింపును తీసుకురావడానికి ప్రోత్సహించిన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారిని ప్రత్యేకంగా ధన్యవాదములు తెలిపారు.
పద్నాలుగు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగినవి. దాంట్లో విజేతలుగా నిర్ణయించబడినటువంటి ఆ, విజేతలు వాయుగుండ్ల సుప్రియ, వాసవి నాగప్రియ గారు, అలాగే మహాలక్ష్మి వేము గారు మన హాస్పిటల్కి విచ్చేసి ఉన్నారు. వాళ్ళకి సన్మానం చేయడము ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ నందు జరిగినది. దానికి ఎంతో ఆనందపడుతున్నాము. అలాగే నెల్లూరులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, అందరూ పార్టిసిపేషన్ తీసుకొని ఇట్లాంటి కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. మా తరఫున, హాస్పిటల్ తరఫున ఎటువంటి సౌకర్యములు కావాల్సినటువంటి
నేను డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి గారి వైఫ్ని and I'm with the winners of the competition held for Missus Nellore competition, and we are very happy to be here with them. On behalf of A R Kidney Hospital, we convey our wishes and and also to Amaravati Krishna Reddy garu for giving this opportunity for us and uh, encourage him to conduct these programs and uh, many social activities. He is well known for him for uh, all these activities. And on behalf of our hospital, we have an opportunity to felicitate these people over here, and I feel very happy.
అందరికీ నమస్కారం. నా పేరు వాయుగుండ్ల సుప్రియ, Missus Nellore twenty twenty four title విన్నర్ని. And ఈరోజు మేము ఇక్కడ డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి గారు మమ్మల్ని, ఆయన కిడ్నీకి సంబంధించిన యూరాలజిస్ట్ డాక్టర్ అయ్యుండి కూడా వైద్య రంగంలో ఆయనకుండే బిజీ షెడ్యూల్లో కూడా శ్రీమతి నెల్లూరు విన్నర్స్ని గుర్తించి ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి మమ్మల్ని అభినందించడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. And specially thank you so much, sir, and thank you, madam. And ఇంకొక విషయము, సార్కి కళాకారులు అంటే చాలా ఇష్టమని నేను వినున్నాను. అండ్ కళాకారులు ఎవరైనా వచ్చినా డిస్కౌంట్ ఇస్తారు అని చెప్పి అండ్ హెల్ప్ చేస్తారని కూడా వి- వినున్నాను.
అంత పెద్ద మంచి మనసుకి thank you so much sir. And ఈరోజు ఎక్కడో జరిగిన ప్రోగ్రామ్స్ని, సిటీకే అంకితమయ్యే ప్రోగ్రామ్స్ని ఇక్కడ నెల్లూరు వరకు తెచ్చి మేమందరం పార్టిసిపేట్ అయ్యే విధంగా చేసి మాకు ఒక గుర్తింపు రావడానికి కారణమైన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా స్పెషల్లీ thank you sir. ఇంకా సార్, ఇలాంటి ముందు ముందు ప్రోగ్రామ్స్, సమాజ సేవలు ఇలా చేసి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Mahalakshmi Vemu. నేను డైటీషియన్ అండ్ ఫిట్నెస్ కోచ్. నేను శ్రీమతి నెల్లూరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెకండ్ రన్నర్గా విన్ అయ్యాను. మమ్మల్ని ఈరోజు ఏఆర్ హాస్పిటల్ వాళ్ళు ఆ, అభినందన అభినందించడానికి ఇన్వైట్ చేశారు. డాక్టర్ నిశ్చల ప్రసాద్ రెడ్డి గారు మమ్మల్ని సన్మానించారు. Thank you for this felicitation. ఈ అవకాశం మాకు రావడానికి కారణమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ ఎమ్యూనిటీస్ అన్ని తిరిగి చూడడం జరిగింది. చాలా హైజీనిక్గా చాలా బాగుంది. ఎవరైనా ఆ, మంచి ట్రీట్మెంట్ కోసం చెన్నై అలా వెళ్ళాలనుకుంటారు. నెల్లూరులో కూడా ఇలాంటి హాస్పిటల్స్ ఉన్నాయని మేము ఈరోజే చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. సో పీపుల్ అందరికీ కూడా నేను ఖచ్చితంగా ఏఆర్ హాస్పిటల్ని రికమెండ్ చేస్తాను. Thank you Nischala Prasad Reddy గారు, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. Once again, thank you so much.
నమస్కారం, నా పేరు వాసవి నాగప్రియ రెల్లు. నేను short film heroine and beautician కూడా. నేను మొన్న మిసెస్ నెల్లూరులో ఫస్ట్ రన్నర్గా వచ్చాను. ఈరోజు మమ్మల్ని ఏఆర్ కిడ్నీ హాస్పిటల్ సార్ నిశ్చల ప్రసాద్ గారు ఇన్వైట్ చేసి ఈరోజు సన్మానం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ మీకు. మీరు ఒక డాక్టర్ అయ్యుండి ఇలాగ కళాకారులను కూడా ఎంకరేజ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాకు. Thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you sir.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.